ఆంధ్రప్రదేశ్లో ఒక దుష్ట రాక్షస రాక్షస పాలన అంతమయ్యి ఎన్డీఏ పాలనలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నేతృత్వంలో నేతృత్వంలో ఈ దినం అధికారంలో రేపు చేపట్ట శుభ సందర్భంగా మా తెలుగుదేశం నాయకులైతేనేమి, ఇక్కడ వర్క్ చేసే కొంతమంది పెరుగు సీను లాంటి వాళ్ళైతేనేమి, ఏదైతే గౌరీ, పెరుగు సీను, బాబు అందరూ కూడా, బాల ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం మిత్రబృందం అంతా కూడా మేము పోయి హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి పరిపాలన, ఐదు కోట్ల మంది ఆంధ్రులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని తరిమివేయాలని చెప్పి అందరూ కూడా కోరుకుని ఈ దినం మాకు అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు కావాలనే ఉద్దేశంతో రిమ్స్ హాస్పిటల్లో ఉన్న పేష పేషెంట్లు అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా ఈ కృతజ్ఞతాపరంగా మేము ఇక్కడ బ్రెడ్ ఈ పంచడం జరిగింది. కాబట్టి అందరూ కూడా నమస్కారాలు. ఈ దినం ఎవరైతే అది ఎన్డీఏ కూటాన్ని బలపరిచారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.